శామీర్పేట్ పోలీస్ స్టేషన్లో మేడ్చల్ జోన్ డిసిపి కోటిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. నకిలీ పత్తి విత్తనాలను సరఫరా చేస్తున్న వాహనాన్ని ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ సెవెన్లో బుధవారం అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా డిసిపి మాట్లాడుతూ ఇట్టి నకిలీ విత్తనాలను కర్ణాటక నుండి మంచిర్యాలకు తరలిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో A C P Ramulu, Pet Basheerabad, Shamirpet C I Srinath, S I Dasharath, Harika, police station సిబ్బంది పాల్గొన్నారు.
వందల యాభై కేజీల సీడ్స్ని సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక డీసీఎం వెహికల్, డ్రైవరు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇందులో మన వివరాలు చూసినట్లయితే ఫస్ట్ మెయిన్ నేరస్తుడు సొల్లు సురేష్, ఇతన్ని మంచిర్యాల డిస్టిక్, ప్రస్తుతం పరారులో ఉన్నాడు. మనకి డీసీఎంలో దొరికినటువంటి వ్యక్తి సురిమల్ల నరేష్, ఇతను జన్నారం మండలం, మంచిర్యాల డిస్టిక్, డీసీఎం ఓనర్ మరియు డ్రైవర్ ఇతనే. ఈ మెటీరియల్ మొత్తం కూడా కర్ణాటక నుంచి Ramana alias Ramaiah, residents of Kustagi, Karnataka state, అక్కడి నుంచి ఇది వస్తున్నది. ఎవరైతే ఏ వన్ ప్రధాన నిందితుడు సురేష్ ఉన్నాడో, సురేష్ అక్కడ ఉన్న కర్ణాటకలో ఉన్నటువంటి రమణతోటి మాట్లాడుకోవడము, ఇది ఆల్రెడీ బ్యాండు, ఇక్కడ మన దగ్గర దానికి పర్మిషన్ లేదు, ఎక్కడ లేదు, ఇక్కడే కాదు కర్ణాటక లేదు, ఇండియాలో ఎక్కడ లేకపోయినప్పుడు కూడా వాళ్ళు రైతులు మభ్యపెట్టి వాళ్ళు సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని ఈ డీసీఎం ఎంగేజ్ చేసుకొని అతనికి నరేష్ అనేటువంటి వ్యక్తికి ఎక్కువ కిరాయి ఇచ్చి, నార్మల్గా అయితే రారని చెప్పేసి ఎక్కువ కిరాయికి ఇచ్చేసి ఇతను ఎంగేజ్ చేసుకోవడం జరిగింది. ఇతను కూడా ఆ విషయం తెలుసు. దాంతో మనకి ఇక్కడ మన ఎస్ఓటి వాళ్ళు, ఇక్కడ అడిషనల్ మన డీసీపీ గారు ఉన్నారు, శ్రీనివాస్ గారు, అడిషనల్ డీసీపీ విశ్వప్రసాద్ గారు, అదేవిధంగా మా A C P Ramulu, inspector Srinath, S O T inspector Shyam Sundar, వీళ్ళందరూ కూడా, అట్లే విధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేసుకొని ఆ వెహికల్ వస్తున్న మూవ్మెంట్ని ట్రాక్ చేసి మన ఓఆర్ఆర్ ఎగ్జిట్ దగ్గర దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. చేసి ఇమీడియట్గా అందులో ఉన్న మెటీరియల్ని కూడా శాంపుల్స్ తీయడము, దాన్ని ప్రైమరీగా టెస్ట్ చేసుకోవడము, అవి బ్యాండ్ ఐటమ్స్ అని మనం నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో కేసు కూడా అండర్ సెక్షన్ మనకి పాత సెక్షన్ ఐపీసీ అయితే four twenty I P C, B N S act ప్రకారం three one eight and environmental protection act, nineteen of seeds act, ఇవన్నీ కూడా సెక్షన్స్ పెట్టి వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఇందులో ఈ ఈ దాదాపు ఈ యొక్క మెటీరియల్ కనుక నిజంగా రైతుల దగ్గరకు పోతే మూడు వేల ఏడు వందల యాభై కేజీల యొక్క పత్తి విత్తనాలు రైతులు కల్టివేట్ చేస్తే సుమారుగా నాలుగు వేల నూట అరవై ఆరు ఎకరాలు ల్యాండ్ కల్టివేషన్ ఉంటుంది. ఇది అంత మొత్తం కూడా పొల్యూట్ అయింది అనమాట. నాలుగు వేల ఎకరాలు మొత్తం పొల్యూట్ అయిందంటే చాలా వరకు ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దీని యొక్క ఏంటిది సైడ్ ఎఫెక్ట్స్ అనేది మన ఏఓ గారు కూడా చెప్తారు. దానికి ముందు ఈ కేసులో బాగా పనిచేసినటువంటి అధికారులందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పిన పేర్లు డీసీపీ ఎస్ఓటి శ్రీనివాస్ గారు, అడిషనల్ డీసీపీ విశ్వప్రసాద్ గారు, అదేవిధంగా మా ఏసీపీ పేట్ బషీరాబాద్ రాములు, ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ వాళ్ళ స్టాఫు, అదేవిధంగా ఎస్ఓటి ఇన్స్పెక్టర్ శ్యాము అండ్ వాళ్ళ స్టాఫు, వీళ్ళందరినీ కూడా సిపి సార్ ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. వీరికి ప్రత్యేక రివార్డ్స్ పెట్టడం జరుగుతున్నది. మరి అనేక సందర్భాల్లో కూడా మనం గతంలో కూడా ఇక్కడ సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా నకిలీ పత్తి విత్తనాలు కేసు పెట్టడం జరిగింది. అప్పుడు కూడా పబ్లిక్ని అప్పీల్ చేయడం జరిగింది, ఇట్లాంటివి బ్యాండ్ ఐటమ్స్ వాడద్దు, తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పేసి మభ్య మభ్య పడి మోసపోవద్దని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇది మన దగ్గర కాదు, ఓన్లీ మన కాడ ట్రాన్సిట్ పాయింట్ ఇది. మన యొక్క ఆఫీసర్స్ అలర్ట్గా ఉండి ప్రొయాక్టివ్గా ఉండి ఇంటెలిజెన్స్ కలెక్షన్ చేసుకొని ఇక్కడ చేయడం జరిగింది. కర్ణాటక నుంచి వస్తూ మన మీద నుంచి ఆన్ the వేలో మంచిర్యాల పోతుంది ఇది. అయినా కూడా మనము దీన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ దాదాపు తొంభై ఎనిమిది లక్షల వర్తున్నటువంటి ఈ యొక్క కాటన్ సీడ్స్ని సీజ్ చేసినందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్న వారిని. గాంజా కానీ, ఈ నకిలీ విత్తనాలు కానీ, ఇంకా వేరే సంబంధించిన దాంట్లో కూడా మన సైబరాబాద్ పోలీస్ కానీ ఇక్కడ ఎస్ఓటి కానీ చాలా ఎఫెక్టివ్గా ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేయడంలో, ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసుకోవడంలో బాగా యాక్టివ్గా ఉండబట్టి మనం ఇట్లాంటి కేసులు చేయగలుగుతున్నాం. మిగతా వాళ్ళకు కూడా ఎవరైనా సరే ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయాలనుకుంటే మాత్రం ఈ ప్రాంతంలో పోలీస్ చాలా యాక్టివ్గా ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటారు అన్నట్టు. అంటే కలుపు మందును తట్టుకొని పెరిగే పత్తి మన ఇండియాలో ఎటువంటి అనుమతులు కానీ వీటికి లేవు ముందు నుంచి కూడా. ఇది ఏం ఇది ఏంది అంటే ఈ పత్తి బీజీ త్రీ అంటారు. మన ఇండియాలో బీజీ వన్, బీజీ టూకే అనుమతులు ఉన్నాయి, బీజీ త్రీకి అనుమతులు లేవు. ఇది మనము గ్లైసిల్ గ్లైఫోసేట్ అనే మందు మనకు రోడ్ల మీద కానీ ఓరాల మీద కానీ రైతులు స్ప్రే చేస్తుంటారు గడ్డి రాకుండా. ఆ మందు తట్టుకొని పెరగడానికి ఈ యొక్క పత్తిలో జీన్ ప్రవేశపెట్టారు అన్నట్టు. అంటే ఈ పత్తి తీసుకెళ్ళి పొలంలో మొలక మొలిచిన తర్వాత వేసిన తర్వాత దానిపైన ఈ గడ్డి మందు స్ప్రే చేస్తారు. స్ప్రే చేసినప్పుడు ఆ పత్తి తప్ప మిగతా అన్నీ చనిపోతాయి. ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది, మనకు భూమిలో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్, చిన్న చిన్న పురుగులు కానీ ఇంక ఇతర మొక్కలు కానీ అన్నీ కూడా చనిపోతాయి, ఒక ఈ పత్తి మొక్క తప్ప. ఇది రైతుకు ఆయనకు దీనివల్ల జరిగే దుష్పరిమాణాలు అవగాహన లేక వాడుతున్నాడు. ఆయనకి ఇన్స్టాంట్గా లాభం జరుగుతుందని వాడుతున్నాడు. కానీ దీని దీనివల్ల ఇది కంటిన్యూ ఒక మూడు పంటలు మూడు సీజన్లు స్ప్రే చేసినచో రైతుకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఆల్రెడీ సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. తర్వాత వాతావరణం కూడా మనకు మొత్తం కాలుష్యం అవుతుంది. అంటే జీవవైవిధ్యమే కాకుండా మనకు పైన ఉండే మన గాలి కానీ ఇవన్నీ కూడా పీల్చడం ద్వారా మిగతా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల రైతులకు కానీ, తర్వాత పశువులు కూడా ఈ ఆకులు, ఈ యొక్క పత్తి ఆకులు పశువులు మేసినప్పుడు పశువుల పాల ద్వారా కూడా పాలు తాగిన మన అందరికి కూడా విస్తరిస్తుంది క్యాన్సర్ కారకాలు. ఆ తర్వాత ఈ యొక్క క్రాస్ జరుగుతుంది. ఇది మనము ఫీల్డ్లో వేసినప్పుడు ఇంకో వేరే పంటలకు క్రాస్ జరుగుతుంది, కలుపు మొక్కలకు కూడా క్రాస్ జరిగి వాటిలో కూడా ఈ జన్యు వెళ్తుంది. ఈ జన్యు వెళ్ళినప్పుడు ఆ విధంగా కూడా మనకు మొత్తము కలుపు చెట్లన్నీ కూడా ఈ జీన్ ఉన్నవిగా తయారవుతాయి. అది ఇంకా చాలా పెద్ద దుష్పరిమాణం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భారత ప్రభుత్వం దీన్ని మన ఇండియాలో అనుమతులు లేవు కాబట్టి ఇటువంటి ఎవరు కూడా సాగు చేయరాదు. దీన్ని రైతులందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున కూడా అవగాహన కల్పిస్తున్నాము. ఎటువంటివి కూడా సమాచారం ఉన్నా దయచేసి అందరం మనం నివారించి రైతులకు మేలు చేయాలని కోరుకుంటున్నాము.